శ్రీ వెంకటేశ్వరుని సన్నిధి అన్నపూర్ణ నిలయం. భక్తుల ఆకలి బాధలు ఉండకూడదనే ఉద్దేశంతో తిరుమలలో నిత్య అన్నదానం కార్యక్రమం సాగుతోంది. ఉదయం మొదలుకొని అర్ధరాత్రి 12 గంటల వరకు నిత్య అన్నదాన కార్యక్రమం నిరంతరాయంగా కొనసాగుతూ ఉంటుంది. శ్రీవారి దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకుంటూ ఉంటారు. ఇలా రోజుకు లక్షకు పైగా భక్తులు తిరుమలకు వస్తున్నారు. సాధారణ రోజుల్లో లక్షకు పైగా అన్నదాన ప్రసాదం స్వీకరిస్తూ ఉంటే, రద్దీ రోజుల్లో బ్రహ్మోత్సవాల సమయాల్లో శ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాదశాలల్లో 2 లక్షలకు పైచిలుకు భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉంటారు. ఒక అన్నదాన ప్రసాద భవనంలోనే కాదు, స్వామివారి దర్శనం కోసం భక్తులు వేచి ఉండే క్యూ లైన్లు, కంపార్ట్మెంట్లలో మరో 30,000 మంది భక్తులకు సాంబారన్నం, పెరుగన్నం, ఉప్మా, పొంగల్, మజ్జిగ, పాలు, టీ, కాఫీలను టీటీడీ సరఫరా చేస్తోంది. అన్నదాన సత్రం వంటలు, వడ్డింపులతో హడావిడిగా ఉంటుంది. భక్తుల గోవిందనామ స్మరణలతో ఎంతో క్రమశిక్షణతో ఈ క్యాంటీన్లో భక్తులు ఒక వరుస క్రమంలో కూర్చుంటారు. ఒక్కో హాల్లో 4,000 మంది తక్కువ కాకుండా భోజనం చేస్తూ ఉంటారు. ఎంతో అనుభవం ఉన్న వంట మాస్టర్లు రుచికరంగా భోజనాలను సిద్ధం చేస్తూ ఉంటారు. ఉదయం పూట గంట పాటు, 2 గంటల పాటు ఉప్మా, పొంగలి పలహారాలను సిబ్బంది పంపిణీ చేస్తూ ఉంటారు. మధ్యాహ్నం 11 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు కూడా తెలుగింటి భోజనాన్ని వండి పెడతారు. పచ్చడి, కర్రీ, బెల్లం ప్రసాదం, వైట్ రైస్, సాంబార్, రసం, మజ్జిగను పచ్చటి అరటి ఆకుల్లో వడ్డిస్తారు. నిరంతరాయంగా వచ్చిన భక్తులకు రుచి శుచితో కూడిన నాణ్యమైన ఆహారాన్ని అందిస్తూ ఉంటారు. వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో పేదవాడి నుంచి కోట్లకు పడగలెత్తిన కోటీశ్వర్ల వరకు స్వామివారి దివ్యప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉంటారు. గత ప్రభుత్వ హయాంలో అన్నప్రసాదంపై అనేక విమర్శలొచ్చాయి. అన్నప్రసాదం నాణ్యతతో పాటుగా గడ్డలు కట్టిన అన్నాన్ని వడ్డిస్తున్నారు అంటూ భక్తులు బాహాటంగానే విమర్శలు చేశారు. పచ్చడి, తీయటి ప్రసాదం, రైస్ పైన అనేక విమర్శలొచ్చాయి. అన్నప్రసాద కేంద్రంలో నాణ్యత లోపించిన ఆహారాన్ని అందిస్తున్నారు అంటూ పలు సందర్భాల్లో భక్తులు మీడియా ముఖంగానే విమర్శలు చేశారు. దీంతో అప్పటి ఈవో కంటి తుడుపు చర్యగా చిన్న చిన్న మార్పులు తీసుకొచ్చారు. అయినా అన్నప్రసాదంలో మార్పు అయితే కనిపించలేదు. ఎన్నికల అనంతరం ఏర్పడిన కూటమి ప్రభుత్వం టీటీడీ కార్యనిర్వహణ అధికారిగా జె శ్యామలరావును నియమించింది. ఈవోగా బాధ్యతలు తీసుకున్న శ్యామలరావు భక్తులకు మెరుగైన సౌకర్యాలు అందించే దిశగా అనేక సమీక్షలు నిర్వహించారు. అన్నదానం, క్యూలైన్, ఇతర అంశాలపైన పూర్తి స్థాయిలో అధ్యయనం చేశారు. అన్నప్రసాదం తయారీలో లోపాలున్నాయని మొదటిసారి ఈవో స్థాయి అధికారి చెప్పటం ఇదే ప్రథమం. బాధ్యతలు తీసుకున్న నెల రోజుల్లో వెంగమాంబ అన్నదాన కేంద్రంలో వినియోగించే ముడి సరుకుల్లో అనేక మార్పులు తీసుకొచ్చారు. తద్వారా అన్నప్రసాదం కొంతమేర రుచికరంగా మారింది. ఇప్పుడు
స్వీట్ వేసారు, అది చాలా టేస్ట్ ఉంది. అండ్ ఒక పచ్చడి వేశారు. అండ్ ఇంకోటి సాంబార్ అయితే చాలా బాగుంది. సాంబారు, పెరుగు, రసం అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. చాలా మందికి దాదాపు 1 లక్ష మంది పైగా వస్తారు అనుకుంటాను. అంతమందికి అసలు బ్రేక్స్ లేకుండా చాలా బాగా పెట్టారు, బాగా చేస్తున్నారు.
భోజనాలు చాలా బాగున్నాయి. దీంట్లో పేరు పెట్టాల్సిన అవసరం లేదండి. చాలా అన్ని రుచికరంగా ఉన్నాయి. అన్ని కూడా సవ్యంగా బాగా టయానికి బాగా ఇస్తున్నారు. అన్ని కూడా నీట్గా సప్లై చేశారండి. ఇప్పుడు కొంచెము గతం కంటే ఇప్పుడు చాలా మెరుగ్గా ఉన్నది, చాలా బాగుంది. ఇంకానూ మెరుగ్గా చేస్తారని మేము కోరుకుంటున్నాము.
ఇక అన్నప్రసాద కేంద్రంలో అవసరమయ్యే ఉద్యోగుల శాతాన్ని పెంచేలా చర్యలు చేపడుతున్నారు. అన్నప్రసాద కేంద్రంలో ముఖ్యంగా కిచెన్లో మార్పులకు టీటీడీ శ్రీకారం చుట్టింది. అన్ని విధాలుగా మార్పులు తీసుకొచ్చి భక్తులకు రుచికరమైన అన్నప్రసాదాన్ని అందించేందుకు టీటీడీ ప్రత్యేక చర్యలు చేపట్టింది. వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలోని వంటశాలలో అనేక మార్పులు తీసుకురానుంది టీటీడీ. వంటశాల ఆధునికీకరణతో ఎక్స్పర్ట్స్ అయిన ఓ ఏజెన్సీ ద్వారా అధ్యయనం చేస్తోంది. ఈ అధ్యయనం ద్వారా వంటశాలలో తీసుకురావాల్సిన మార్పులపైన ప్రత్యేక చర్యలు తీసుకోనుంది టీటీడీ. ముఖ్యంగా వంటశాలలో వినియోగించే యంత్రాలు, పాత్రలు భక్తుల రద్దీకి అనుగుణంగా లేవు అని ఎక్స్పర్ట్స్ కమిటీ తెలియజేసింది. అందుకు అనుగుణంగా పరికరాల మార్పుకు శ్రీకారం చుట్టాలని సూచనలు చేసింది.
ఇంకా మెరుగ్గా అందించడానికి చాలా చర్యలు తీసుకుంటున్నాము. అంటే కిచెన్ మోడర్నైజేషన్ చేయడం ఒకటి, మ్యాన్ పవర్ చాలా తక్కువ ఉంది. ఉన్నదానికన్నా ఉండాల్సిన దానికి 1/3 మ్యాన్ పవర్ ఉంది, అదొక సమస్య ఉంది. తర్వాత ఇందాక చెప్పినట్టు మెషిన్స్ అన్నీ కూడా చాలా పాత మెషిన్స్ ఉన్నాయి. దీనికి కొత్త మెషిన్స్ కొని వాటి కెపాసిటీ పెంచాల్సిన అవసరం. దీనికి సంబంధించి ఆల్రెడీ ఒక కన్సల్టెంట్ను కూడా, కాంపస్ అనే కన్సల్టెంట్ ఇంటర్నేషనల్లీ రినౌండ్, అలాగే యూకే బేస్డ్, అండ్ then ఈ IT కంపెనీస్కి ఇలాగ పెద్ద పెద్ద కిచెన్స్ మేనేజ్ చేసే కంపెనీస్ ఉన్నాయి. వాళ్ళ ద్వారా కన్సల్టెన్సీ తీసుకుని 25 సంవత్సరాలు వచ్చే 25 సంవత్సరాలు దాకా కనీసం మనకి సమస్య లేకుండా ఒక సొల్యూషన్ తీసుకురావాలి. హైజీనిక్ ఫుడ్, టేస్టీ ఫుడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో సైంటిఫిక్గా ఈ కిచెన్ అంతా మేనేజ్ చేయాలనే ఉద్దేశం.